మూర్తిభవి మూర్తీభవించిన ఆనంద స్వరూపుడవు, పరిపూర్ణ పరి పరిపూర్ణుడవు అనగా పరిపూర్ణ వైకుంఠ స్వరూపుడవు. అందుచే నిన్ను అనేక పర్యాయములు నమస్కరించుచున్నాను.
ఎవరికి?
నా
కృష్ణుడికి కాదు, ఆ దండం కృష్ణుడికి కాదు, కాదనా?
మన కేశవుడు.
ఓ నామమా. అమ్మా నీకు అర్థమైందా?
ఓ కృష్ణ.
ఇక్కడ నమస్కారం ఎవరికి పెట్టారు చూడు, ఓ నామమా, కృష్ణుడి యొక్క నామానికి నీవు ఆశ్రిత జనుల యొక్క క్లేశములను నశింపజేయదు.
నమః.
ఆశ్రిత అంటే who surrender, అర్థమైందా? నిన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో, నిన్ను సమీపిస్తారో వాళ్ళ యొక్క దుఃఖాన్ని తొలగిస్తావు. క్లేశం అంటే కష్టం. నీవు పరమసుందరుడు, చిద్ఘన స్వరూపుడు మరియు గోకులవాసుల యొక్క మహోత్సవుడు, మూర్తీభవించిన ఆనంద స్వరూపుడు, పరిపూర్ణుడు అనగా పరిపూర్ణ వైకుంఠ స్వరూపుడు. అందుచే నిన్ను అనేక పర్యాయములు నమస్కరించుచున్నాను. కృష్ణుడికి కృష్ణుడి నామానికి అంత శక్తి. కాబట్టి మనకు టైం దొరికితే ఏం చేయాలి? హాయ్ బ్రో అని కబుర్లు చెప్పకూడదు, మంత్రం చేయాలి.
కృష్ణనామం.
మననా త్రాయితే ఇది మంత్ర. ఒక కళ్ళు లేని రష్యా అమ్మాయి నిన్న చెప్తుంది, కళ్ళు లేవు అమ్మాయికి, చాలాసార్లు పాటలు అవి పాడుతుంటారు, కళ్ళు లేని అమ్మాయి సంస్కృతం పాటలు మీరు చూసుంటారు, తెల్లగా ఉంటుంది
మనం చూసాం కదా, తె తెలుసండి, చూసాను. అదే మా లలితా సహస్రనామం ఇవన్నీ చదువుతుంది కదా, వైట్గా ఉండి రష్యా.
రష్యా అమ్మాయి, మీరు చూసుంటారులే అమ్మ. ఆ అమ్మాయి చెప్తుంది, once my mother was sick, I heard about Rudra Gayatri, I chanted and my mother cure. అమ్మాయికి ఫెయిత్ ఉంది, ఆ రుద్రగాయత్రి చదివితే మా అమ్మకి బాగోదు, బాగి నమ్మాలి, అమ్మాయికి ఫెయిత్ ఉంది. అలా మీరు కావాలంటే చెక్ చేయండి, మంత్రం చేయండి. మననా త్రాయితే ఇతి మంత్ర. అందులోని ఇప్పుడు మీరు వట్టి మనిషి కాదు, చక్కగా ఆ మాల ఇస్తాను, చక్కగా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఓ పది నిమిషాలు ఓ మాట చెప్తాను. మీ అమ్మ పొద్దున్నుంచి నువ్వు తినలేదని ఉప్మా చేసి కొంచెం తిను కొంచెం తిను అని నెయ్యితో స్పూన్ వేసో చేత్తోనో నీకు పెట్టిందనుకో, తింటే లాభం నీకా మీ అమ్మకా? నీకు యాక్చువల్గా అమ్మ మీద అలిగావు, ఆకలి ఎత్తున్నా కూడా తినలే, అమ్మే చేసి నోట్లో కుక్కింది, ఇప్పుడు ఆకలి తీరింది అమ్మకా నీకా?
మనకి.
అలాగా మనం నామం చేస్తే, మనం ఏదైనా భగవంతుడిది ఏదైనా చదివితే, ఏదైనా వింటే లాభం ఎవరికి? దేవుడికా మనకా?
మనకి.
అందుకే నా first word love yourself. తర్వాత దేవుడు, కుటుంబం అవి ఇవి. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో. If you love yourself you never kill your time. If you love yourself you must read every day. If you love yourself you must chant every day. మరి పొద్దున్న మాట్లాడను, ఇప్పుడు ఇన్ని మాట్లాడుతానా? పొద్దున్న ఏం మాట్లాడను, మౌనంగా దిగుతా. మాట్లాడను. మరి ఎలా వెళ్తారు అంటావేమో, బుక్ చేస్తాంగా అంటారు. వీళ్ళు ఉన్నారనుకో అసిస్టెంట్లు, అసిస్టెంట్ లేకపోయినా అలా మౌనంగానే వెళ్తాను, మౌనంగానే వెళ్తాను. వెళ్ళి స్నానం చేసి చదువుకోవాల్సింది చదువుకుని అప్పుడు మౌనం బ్రేక్ చేస్తాను. అందుకని జీవితంలో మనం గోడ ఎలా అయితే చుట్టూ కట్టుకుంటామో ఇంట్లో, ఇంటికి అలా నియమాలు కట్టుకోవాలి. పొద్దున్న మాట్లాడను, ఎందుకు మాట్లాడను? ఇగో ఇది చదువుకోవాలి, ఆదిత్య వ్రతం చదువుకోవాలి, భగవద్గీత చదువుకోవాలి, జపం చేయాలి, హోమం చేయాలి, పూజ చేయాలి. ఎవరికి లాభం?
మనకి.
అది మానేసి హాయ్ బ్రో హాయ్ బ్రో కబుర్లు దేనికి? పొద్దున్న మాట్లాడకు, ఇప్పుడు మాట్లాడు కావద్దు, పొద్దున్న మాట్లాడకు, ఎప్పటితో మా ఫోన్ అసలు మాట్లాడకు. నేను ఫోను ఎత్తి మౌనం బ్రేక్ చేస్తా, ఏ పదో పదకొండో అవుద్ది. నిన్న రాజానగరం వందల మంది అయ్యప్పలు కారెక్కి వారి రాజానగరం వెళ్ళే లోపల ఏం చదువుకోవాలో చదివేసుకుని జపం చేసేసి ఆదిత్యవ్రతం చదివేసి భౌతిక చదివేసి దిగి వాళ్ళు రిసీవ్ చేసుకుంటే మౌనంగా నిల్లా అని స్టేజ్ ఎక్కాక ఏడున్నర అయ్యాక అప్పుడు ఎవరికో ఫోన్ చేసి అందరితో హరే కృష్ణ చెప్పించి అప్పుడు మౌనం బ్రేక్ చేసి వాళ్ళు వచ్చారని మాట్లాడలేదు. అందుకే నియమం కలిగి ఉండండి. మనమంటూ ఏదో ఒక ఉపకారం మనకి మనం చేసుకోవాలి కదా, చదవడం ద్వారా, వినడం ద్వారా. మరి ఇప్పుడు కూడా స్నానం చేసి హారతి ఇచ్చి వచ్చాను. స్నానం చేసేప్పుడు ఏమన్నాను? మంగళాయన వచ్చారు. అప్పుడు స్నానం చేసేప్పుడు నేను నీళ్ళు కొట్టుకు స్నానం చేశాను. ఎవ్రీ టైం రూమ్లోకి వెళ్ళే వరకు చాగంటి గారు చెప్పిన మహాభారతం వింటూనే ఉన్నా. అందుకని వినండి, టైం దొరికితే వినండి, టైం దొరికితే చదవండి, టైం దొరికితే జపం చేయండి. అన్నీ ఇచ్చేసాడు దేవుడు, చాలామందికి లేనివి ఇచ్చాడు. అందుకని మీ కృతజ్ఞత చూపించడానికి ఇవి చెయ్యండి.
ఏమంటే ఇప్పుడు నేను మాట్లాడాలా? మీతో ఎందుకు మాట్లాడాలి? పడుకోవచ్చుగా, రెస్ట్ లేదుగా. కాదు, మీరు బాగుండాలి, అది నా స్వార్థం. మీరు బాగుంటే నాకేంటి లాభం? భగవంతుడు ఆనందిస్తాడు. ఈ గోల్ మనకు ఉండాలి నాన్న. అందుకే రోజు మంత్రం చేయండి. మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నేను ఇంకొక ఒక శ్లోకం చెప్తాను చూడండి. ఇది బెంగాలీ, ఇందా చెప్పింది సంస్కృతం. అభక్తుడగు విప్రుని కంటేను భక్తుడైన శూద్రుడు శ్రేష్ఠుడు. అంటే ఏమిటంటే, ముచి హోయియ కృష్ణ భజే కృష్ణ కృప పాయో శుచి హాయియ భక్తిహీన కృష్ణ కృప నహితాయ. అంటే శూద్రుడైనను కృష్ణుని భజించినచో కృష్ణ కృపను పొంద పొందును. శుచివంతుడైనను కృష్ణుని భజించని ఎడ్ల వాని కృపకు పాత్రుడు కాలేడు. ద్వాదశ గుణములచే అలంకృతుడైనను బ్రాహ్మణుడు భక్తి లేని ఎడ్ల నరకమునకే వెడలను. కృష్ణభక్తి ఉన్న చోట సర్వ సద్గుణములు ఉండును. ఆ గుణములు భగవదిచ్చచే సర్వదా అట్టి భక్తుని దేహమునందు నివసించును. ఆ భక్తుని జప తప ధనాదులు అన్నియు మృతదేహాలంకార సద్గృహములే గర్హనీయములే. ఎవడైతే భక్తి చేయడో వాడి దగ్గర ఇల్లు ఉండొచ్చు, సొమ్ము ఉండొచ్చు, అవన్నీ శవానికి అలంకారం అంటే. అందుకని నువ్వేంటి అంటే, ఆ నేను సాఫ్ట్వేరు, నేను అది, నేను ఇది, అక్కడ ఫ్లాటు, ఇది నీ డిసిగ్నేషన్ కాదు. నీ డిసిగ్నేషన్ అది కాదు. నేను భగవద్భక్తుణ్ణి, ఈ డిసిగ్నేషన్ పొందాలి. నిన్న మొన్న ఎవరో కలిశారు, లుంగి కట్టుకున్నారు, హైదరాబాద్లో జాబ్ చేస్తారు, తిలకం పెట్టుకున్నారు. చాలా ఆనందపడ్డాను. మరి ఆఫీస్కి ఎలా వెళ్తావా అని అడిగా. అందరూ కామెంట్ చేస్తారండి అని వెలికి తిరిగాడు. అంటే నీ దొంగ భక్తి అన్నాడు. వాడెవడు కామెంట్లో నువ్వు పట్టించుకుంటున్నావు కానీ కృష్ణుని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నేను ఇరవై రెండేళ్ల వయసులో శిఖ పెట్టాను, ఎంగేజ్ కదా, పిలక అంటారు కదా, మరి అది పట్టించుకోలేదే నేను.
ఉమ్.
ఎందుకని? నాలెడ్జ్. ఈ ఇది నువ్వు కాదు కదా, ఇది నువ్వా? పాతికేళ్ళ తర్వాత ఇలాగే ఉంటావా? యాభై ఏళ్ళ తర్వాత ఇలాగే ఉంటావా? అసలు ఉంటావా? కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఏ రోజుకు ఆ రోజు ఆనందంగా గడపండి, వినండి, చదవండి, జపం చేయండి. మీ లోపల మీరు ఆనందిస్తూ ఉండాలి. ఇందాక సాయంత్రం గారు చెప్తున్నారు, ఆయన కాంచీపురం వెళ్ళారట. పరమాచార్యులు వారి గురించి ఆ రోజు వారి తిథి అంటారు కదా, వారి పుట్టినరోజు, కాలం చేసిన రోజు ఉండదు ఆ తిథి, ఆ రోజు వెళ్ళారట.
ఉమ్.
వెళ్తే జయేంద్ర సరస్వతి గారు రావయ్య కూర్చోమన్నారట. స్నానం చేసి వచ్చి కూర్చుని చూస్తే ఈ జయేంద్ర సరస్వతి గారు పాటలు పాడుతున్నారు అక్కడ వాళ్ళ గురువుగారి సమాధి దగ్గర. అది విని ధారాపాతంగా ఏడ్చేస్తున్నారు. నీళ్లు కళ్ళలోంచి నోట్లోకి వెళ్ళిపోతున్నాయి, తెలియట్లేదు. ఎందువల్ల? గురుభక్తి కదా. మనం కూడా అలా గురుభక్తి, దైవభక్తి, దేశభక్తి కలిగి ఉంటేనే ఈ జీవితానికి సార్థకత. కేవలం ధనభక్తి, దేహభక్తి, కొండ బిర్యానీ భక్తి, బండి భక్తి, గృహభక్తి ఇది కాదు. నీతో వచ్చేదాని మీద భక్తి ఉండాలి. నీకు నీతో ఏమొస్తుంది? నువ్వు చేసిన పుణ్యం, లేదా నువ్వు చేసిన పాపం. అందుకని ఎప్పుడు తిన్నా ఆర్డర్ ఇచ్చేసేసి ఇలా తినేయడం కాదు, వండగలిగితే చాలా మంచిది. తప్పదు, ఎక్కడో తెప్పించుకున్నాం, దాన్ని కూడా కొంచెం నీళ్ళు తీసి ఓ రెండు నాలుగు చుక్కలు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు అనుకుని తిన్నాం. ఇది నాకు ప్రసాదించవు తండ్రి, ధన్యవాదాలు అని అంది చెప్పాడు భగవద్గీతలో. ఏం చెప్పాడంటే మూడో అధ్యాయంలో పదమూడో శ్లోకంలో, యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషై తే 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 త్వగం పాప ఏ పచంత్యాత్మకారణాత్. అంటే అంటే ఏమిటి అంటే ఎవరైతే దేవతల కొరకు కాక తమ కొరకే వండుకుని యజ్ఞంలో అర్పించకుండా తింటారో వారు తినున్నది అన్నము కాదు, పాపమే. కాబట్టి మనము నేను అనుభవించడం కోసమని ఏది సంపాదించకూడదు, ఏది అనుభవించకూడదు. ఈ దేహం నాది కాదు, ఇల్లే నాది కానప్పుడు ఒళ్ళు సెల్లు మన ఇల్లు మన సొంతమా? కాబట్టి స్వామి అని చూపించి తినడం అంతే. నువ్వే తినేది ఆ బజ్జీలు, నువ్వు తినేవే ఆ గారెలు, నువ్వు తినేవే ఆ స్వీట్లు, కానీ చూపించి స్వీకరించు అంటే నీది ప్రసాదము.
అప్పుడు గౌరవం వస్తుంది, భక్తి వస్తుంది. కళ్ళకత్తుకుంటాం. పిల్లలకి చూడండి, చేతులు కళ్ళకత్తుకుంటాం అంటే రెస్పెక్ట్, ఫుడ్ పట్ల గౌరవాన్ని ఇస్తుంది కదా, అది మంచి పద్ధతే కదా. అందుకని అడ్డమైన చేతుల్ని చంపేసేసి ఇన్ the name of అని తినితే ఎలాగే? వాడు హిందువు, ముస్లిం, క్రిస్టియన్ కాదు, నీకెంత హక్కు ఉందో భూమి మీద అన్ని ప్రాణులకు అదే హక్కు ఉంది. కాబట్టి ఏ ప్రాణిని వధించొద్దు, ఏ ప్రాణిని భుజించొద్దు. మీరు మీరు బాగుండాలని కోరుకుంటున్నారుగా, మరి ఆ వాటికి కూడా ఉంటుంది కదా నాన్న. అందుకని దయ కలిగి ఉండండి. ఆ దయని పెంచేది ఈ మంత్రం కాబట్టి మంత్రం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఏం డబ్బులు ఖర్చని అమ్మ? రోజు ఒక్క మాల జపం చేయండి, మాల తీసిస్తాను తల్లి.
ఉమ్.
బుక్కులు ఇచ్చానుగా తల్లి.
ఆ, ఇచ్చారు.
హరే కృష్ణ. కొంచెం నేను వెతుకుతాను.